అందరూ నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. ముందుగా అందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవికి మరో అరుదైన గౌరవం దక్కింది. దేశంలోని రెండవ అత్యంత పురస్కారమైన Padma Vibhushan తో కేంద్ర ప్రభుత్వం మెగాస్టార్ ని సత్కరించింది. సినిమా రంగంలోనూ అటు వ్యక్తిగతంగాను చిరంజీవి చేసిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డుతో సత్కరించింది. సో చిరంజీవికి వచ్చిన ఈ అవార్డు పట్ల
తేజస్ అకాడమీ స్థాపించిన పన్నెండు సంవత్సరాల్లో పంతొమ్మిది వందల పద్దెనిమిది డిఫెన్స్ ఉద్యోగాలతో పాటు ఇంటర్లో రాష్ట్ర స్థాయి మార్కు సాధించి తెలంగాణ నెంబర్ వన్ గా నిలిచిన తేజస్.
చిరంజీవితో పాటు తన అభిమానులు కూడా చాలా మంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో అక్కినేని నాగేశ్వరరావు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యంకి దక్కినటువంటి గౌరవం ఇప్పుడు మూడో వ్యక్తిగా చిరంజీవికి ఈ గౌరవం దక్కింది. సో చిరంజీవికి వచ్చినటువంటి ఈ అవార్డుతో పబ్లిక్ ఏమనుకుంటున్నారో సో మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా పేరు?
నా పేరు శ్రీనివాస్, నేను డ్రైవర్ చేస్తాను.
ఏం చేస్తారా అన్న? డ్రైవర్ చేస్తారా? ఓకే, సినిమాలు చూస్తారా?
చూస్తామండి,
చూస్తారా? చిరంజీవి మెగాస్టార్ చిరంజీవికి మనకి ఇప్పటికి ఎన్నో చాలా అవార్డులు వచ్చినాయి. రీసెంట్ గా నిన్న కేంద్ర ప్రభుత్వానికి Padma Vibhushan తో అవార్డు సత్కరించింది. అంటే దేశంలో రెండో అతిపెద్ద అవార్డు అది. ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఆయన స్టార్టింగ్ నుంచి సినీ ఫీల్డ్ లో స్వయం కృషితోటి ఎదిగాడు. తన కష్టం నమ్ముకున్నాడు కాబట్టి ఈ రోజు అంత గొప్ప అవార్డు రావడానికి కారణం కూడా తన కష్టం. ఎంత కష్టపడి ఉంటే వచ్చిందో మనకి ఇక్కడనే తెలుస్తుంది. చాలా మంచి వ్యక్తి. మన తెలుగు వారికి మన మన తెలుగు వారికి అవార్డు రావడం వల్ల చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారు మన తెలుగు వారు కావడం వల్ల చాలా ఇంకా ఆనందంగా ఉందండి. సినిమాలు చేస్తున్నారు కానీ కొంచెం రాజకీయంగా ఆయన కొంచెం రాలేదు కావచ్చు, కానీ సినిమా ఫీల్డ్ పరంగా కానీ ఫ్యాన్స్ కానీ అది చాలా అభిమాన అభిమానులు చాలా ఎత్తున ఉన్నారు. ఆయన కూడా అదే రేంజ్ లో ఉన్నారు సినీ ఫీల్డ్ లో కూడా. ఇప్పటికి కూడా టాలెంట్.
ఎంతమంది వచ్చినా ఆయన అయితే ఎవరైతే రాలేదు,
ఆయన స్వయం కృషితో ఎదిగిండు కాబట్టి ఆయన ఎవరు అది చేయలేకపోయారు, తక్కువ చేయలేకపోయారు.
చేయలేకపోయారు టాలెంట్ తోనే.
ఆయన తన కృషితోటి ఎదిగిండు కష్టపడి. అందుకే ఆయన కృషికి ఆయన కష్టానికి తగ్గ ఫలితం దక్కిందండి.
అన్న పేరు?
అనిల్.
ఓకే, సినిమాలు చూస్తారా మీరు ఎక్కువ?
చూస్తా.
చూస్తూ ఉంటారా? చిరంజీవి తెలుసా మీకు?
అవును తెలుసు.
చిరంజీవికి నిన్న కేంద్ర ప్రభుత్వం Padma Vibhushan అవార్డుతో సత్కరించింది. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
చాలా సంతోషంగా ఉంది. అంత పెద్ద వ్యక్తికి అంత పెద్ద అవార్డు రావడం అంటే ఎప్పటి నుంచో చేసుకున్న అది అదృష్టం. ఆయన చాలా సినిమాలలో చేసి చేసి ఇంత దూరం వచ్చిండు. వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికి కూడా డ్యాన్స్ అవన్నీ బాగా మంచిగా చేస్తాడు. ఇంకా సినిమాలు మంచి మంచి సినిమాలు తీయాలని, ఇంకా మంచిగా సంతోషంగా ఉండాలని అంతే. ఇంకేం ఇంకేం చెప్తారని అంత పెద్ద వ్యక్తి గురించి అంతే అన్నయ్య.
అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే, నా పేరు మల్లేష్ యాదవ్.
సో చిరంజీవి తెలుసుగా మీకు, మెగాస్టార్ చిరంజీవి, ఆయనకు Padma Vibhushan అవార్డు వచ్చింది.
అవును, చిరంజీవి తెలుసు. ఓకే, దానిపైన చాలా చాలా సంతోషంగా ఉంది.
సో దానిపైన మీ అభిప్రాయం?
చిరంజీవికి ఇలాంటి Padma Vibhushan అవార్డులు ఇంకా రావాలని ఇంకా కోరుకుంటున్నాం. తన సినీ ఫీల్డ్లోనే నెంబర్ వన్ వ్యక్తిగా పాల్గొన్నాడు. ఇంకా నెంబర్ వన్గా అవార్డు రావాలని బాగా కోరుతున్నాం.
తన కొంచెం రాజకీయం పోకడకు తన ఫ్యాన్స్ ఏం పోలే, ఫ్యాన్స్ ఇంకా పెరుగుతూనే ఉన్నది, తగ్గేదే లేదు.
అంతేనా?
అవు.
ఓకే, ఏం చేస్తారన్న మీరు?
అన్న నేను డాన్స్ మాస్టర్ అన్న.
డాన్స్ మాస్టరా?
అవునండి
అంటే మీకు చిరంజీవి అంటే బాగా ఇష్టం ఉండాలి మరి డాన్స్ మాస్టర్ అంటే.
అన్న, ప్రాణం అన్న మా అందరికి డాన్స్ మాస్టర్కి.
ఓకే,
ఫస్ట్ చెప్పాలంటే నిజంగా మాకు ఆ, చిరంజీవి గారికి Padma Vibhushan అవార్డు రావడం మాకు చాలా గర్వంగా ఉంది. అసలు అది చెప్పాలంటే మాకు తెలంగాణలో అలాగే ఆంధ్రలో రెండు రాష్ట్రాల్లో కూడా ఒక పెద్ద పండుగ జరగబోతుందండి. ఆ, మా డాన్స్ మాస్టర్లకి కాకుండా అలాగే హీరో కూడా చాలా ఇన్స్పైర్ అనమాట చిరంజీవి గారు అంటే. చిన్న పిల్లల నుండి పెద్ద వాళ్ళందరూ కూడా ఒక ఫన్నీ కానీ అసలు డాన్స్ కానీ ఆయన చూసి నేర్చుకుంటామండి మేము అందరం కూడా. మాకు ప్రభుదేవ ఎంత ఇష్టమో అలాగే చిరంజీవి కూడా అంతే ఇష్టం అండి.
ప్రభుదేవ లారెన్స్ కూడా చిరంజీవి ఇన్స్పిరేషన్ అంటారు వాళ్ళు కూడా.
అవునండి అవునండి. ఇప్పుడు వీళ్ళకి కూడా తను ఎంత ఇప్పుడు ఈరోజు ఐ డొనేషన్ కానీ బ్లడ్ డొనేషన్ కానీ ఇలాంటి ఎన్నో డ్రాప్స్ పెట్టేసి ఇలాగా చాలా మంది కూడా హెల్ప్ చేస్తూ హీరోలుగా ఉండి కూడా హీరోలకి హెల్ప్ చేస్తున్నాడు, ప్లస్ మన సామాన్య ప్రజలు కూడా హెల్ప్ చేస్తా ఉన్నాడు అండి.
ఎలా అనిపిస్తుంది మరి ఇప్పటికి కూడా ఆ సిక్స్టీ ప్లేస్ లో కూడా డాన్స్ ఇరే తీస్తున్నాడు కదా?
సిక్స్టీ ప్లస్ కాదండి, అసలు ఆయన బ్లడ్ లోనే డాన్స్ ఉందండి. యాక్చువల్ చెప్పాలంటే నిజంగా చాలా అద్భుతమైన డాన్సర్ అండి. ఫస్ట్ ఆయన చూసి మేము అందరూ కూడా ఇన్స్పైర్ అవుతా ఉంటాం, హీరోలు కానీ మేము కానీ అందరూ కూడా.
ఓకే
తను ఇంకా చాలా ఇంకొక టెన్ మూవీస్ వరకు ఈజీగా ఇలాగే డాన్స్ చేస్తూ ఉంటాడని మాకు హ్యాపీగా ఉంది. ఇప్పుడు మాకేంటంటే తెలంగాణలో ఆంధ్రలో రెండు రాష్ట్రాల్లో మాకు చాలా అద్భుతమైన పండుగ అంటే మా సార్కి, మా బాస్ గారికి, మా బిగ్ బాస్ గారికి ఇలాంటి ఆ, Padma Vibhushan అవార్డు రావడం చాలా హ్యాపీగా ఉందండి.
బ్రదర్, మీ పేరు?
చందు.
సినిమాలు చూస్తారా?
చూస్తాం, చాలా ఇష్టం అండి.
చిరంజీవి ఇష్టమా మీకు?
చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం.
ఇష్టమా?
చిరంజీవి గారు పెద్ద మెగాస్టార్, ఆయన ఎవరికి ఇష్టం ఉండడు, చాలా మందికి ఇష్టం, చాలా అభిమాని ఆయనకు.
ఓకే, మీ అభిమాన హీరోకి కేంద్ర ప్రభుత్వం Padma Vibhushan సత్కరించింది, దానిపైన మీ అభిప్రాయం?
చాలా బాగుంది అన్న, ఇవ్వడం ప- పర్లేదు. ఆయన స్టార్ స్టార్ అలాంటి వాడికి ఇవ్వడం తప్పలేదు. చిరంజీవి గారిని చాలా సినిమాలు చూశాను, బాగున్నాయి అన్న, చాలా మంచివాడు ఆయన. స్టార్ సూపర్ స్టార్ కాబట్టి చాలా తీయడం బెటర్ కాదు.
సార్ నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్తే, మహేందర్, బిజినెస్.
ఏం చేస్తారు సార్? బిజినెస్ చేస్తారు. సో చిరంజీవి గారికి Padma Vibhushan అవార్డు వచ్చింది, దానిపైన మీ స్పందన?
చాలా సంతోషం. తెలుగు సినిమా యాక్టర్కు పద్మ దేశ అత్యున్నత రెండో అవార్డు రావడం చాలా సంతోషం. తెలుగు సినీ పరిశ్రమకు గర్వకారణం.
చిరంజీవి సినిమాలు చూస్తుంటారా?
చూస్తుంటాం. చాలా స్వయం కృషితో ఎదిగినాడు అతను. ఎవరి సపోర్టు, బ్యాక్ సపోర్ట్ లేకుండా చాలా ఉన్నత ఉన్నత స్థితికి చేరుకొని ఈరోజు దేశంలోనే రెండవ అత్యున్నత అవార్డు పురస్కారము దక్కించుకున్నాడు.
నమస్కారం.
యువ నటులు కూడా ఆయన ఇన్స్పిరేషన్ చేసుకొని చాలా మంది సినీ రంగంలోకి వచ్చి ఈ రోజు రాణిస్తున్నారు.
చిరంజీవికి Padma Vibhushan అవార్డుపై మనతో మాట్లాడడానికి సింగర్ శ్రీకాంత్ ఉన్నారు, వారితో మాట్లాడుతాం. నమస్తే.
హలో అండి.
చిరంజీవి గారికి Padma Vibhushan అవార్డు వచ్చింది, మీ అభిప్రాయం?
తరలిరాద తనే వసంతం, తన దరికి రాణి వనాల కోసం, గువ్వా గోరింకతో ఆడిందిలే బొమ్మలాట, నిండు నా గుండెలో మ్రోగిందిలే వీణ పాట. ఈ పేటకు నేనే మేస్త్రి, నిరుపేదల పాలిటి పెన్నిది, కాయ కష్టం ఎరుగని వాళ్లకు ఖబర్దారు దస్తి, నేనే ముఠా మేస్త్రి. సో ఇలాంటి మంచి మాస్ సాంగ్ తీసుకోవాలన్నా, ఒక రొమాంటిక్ సాంగ్ తీసుకోవాలన్నా, ఒక మెలోడీ సాంగ్ తీసుకోవాలన్నా, ఒక డివోషనల్ సాంగ్, ఎలాంటి సాంగ్లో అయినా ఎలాంటి పాత్రలో అయినా అవలీలగా దూరిపోయి తన పాత్రకి హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేకూర్చడంలో చిరంజీవి గారు గత నలభై ఐదు సంవత్సరాలుగా ఎంతో కష్టపడి తను ఈ స్థాయికి ఇప్పుడు Padma Vibhushan ఆ, ఇచ్చారు అంటే ఏ లెవెల్లో ఆయన ఎంత కష్టపడ్డాడు అనేది మన కోట్లాది ఫ్యాన్స్ ఉన్నారు. అందులో చిరంజీవి గారికి నేను కూడా ఒక పెద్ద ఫ్యాన్. నా ఫోర్త్ క్లాస్ నుంచి ఆయన సినిమాలు చూస్తూ, ఆయన పాటలు వింటూ, ఆయన డ్యాన్సులు చూస్తూ ఇంట్లో చేస్తూ పెరిగాను. ఇప్పటికి కూడా నేను ఎంతమంది స్టార్స్ వచ్చినా నెంబర్ వన్ ఎవరు అంటే నేనే కాదు, ఎవరైనా చెప్తారు. All time star legend, the one and only Chiranjeevi గారు. ఆయనకు నిజంగా Padma Vibhushan రావడం నిజ- నిజంగా చాలా గర్వపడాల్సిన విషయం. నిజంగా చెప్పాలంటే నాకు వచ్చినంత హ్యాపీగా అనిపిస్తుంది ఆయనకు రావడం. Really happy.
ఎ- ఎన్ని పర్ఫార్మెన్స్ ఇచ్చారు మీరు చిరంజీవి ఇన్స్పిరేషన్ తీసుకుని?
చిరంజీవి ఇన్స్పిరేషన్ తీసుకొని అంటే నేను ఆ, చిరంజీవి డ్యాన్సులు చూసి నేను డ్యాన్స్ నేర్చుకున్నా.
ఓకే.
నేను యాక్చువల్లీ సింగర్, బట్ ఆయన్ని ఆయన డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చూసి నాకు డ్యాన్స్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ వచ్చి నేను డ్యాన్స్ నేర్చుకున్నా. నేను ఈటీవీలో, జెమినీలో డ్యాన్స్ ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేశాను, బయట షోస్లో చేశాను.
ఓకే.
ఇప్పటికీ ఆర్కెస్ట్రా ఈవెంట్స్ చేస్తుంటాను. అందులో మొత్తం నేను పాడే ట్వంటీ సాంగ్స్లో టెన్ సాంగ్స్ చిరంజీవి సాంగ్సే ఉంటాయి. నేనేం కాదు, any orchestra singers, any celebrities singers కానీ, ఈవెన్ డ్యాన్స్ చేద్దామన్నా, డాన్సర్స్ డ్యాన్స్ చేయాలన్నా చిరంజీవి సాంగ్స్ అయితేనే మూడ్ వస్తుంది, ఊపు వస్తుంది అందరికీ. సో అంత గ్రేట్ పర్సనాలిటీ చిరంజీవి గారు. రియల్లీ హ్యాపీ అండి, హ్యాపీ చిరంజీవి గారికి Padma Vibhushan రావడం.
ఓకే అన్న నమస్తే, మీ పేరు?
నరేష్.
అన్న, చిరంజీవికి Padma Vibhushan అవార్డు వచ్చింది, మీకు ఎలా అనిపిస్తుంది?
ఓకే, మన తెలుగు హీరో కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఫస్ట్ వచ్చినందుకు మేము తెలుగు హీరో కాబట్టి మాకు చాలా ప్రోత్సహించాలని, చాలా గౌరవంగా చెప్పుకోవాలని తెలుగు హీరో వచ్చింది కాబట్టి కోరాము.
చిరంజీవి మీద అభిప్రాయం అండి ఎలా?
మెగాస్టార్ చిరంజీవి గారు కాబట్టి ఎన్ని రోజుల నుంచి ఉన్నారు కాబట్టి ఫిలిం సిటీ ఫిలింలో చాలా ఆనందంగా ఉంది మాకు.
పేరు?
నా పేరు మహేష్ అన్న.
ఓకే, చిరంజీవికి Padma Vibhushan అవార్డు వచ్చింది, దీనిపైన మీ స్పందన ఏంటి?
నాకు చాలా ఆనందంగా ఉంది. నేను చిన్నప్పటి నుండి చిరంజీవి అంటే కొంచెం ఇష్టం, అభిమానం. ఆయన పాటలు కానీ, ఆయన మాటలు కానీ, ప్రతి ఒక్క స్టోరీలో కూడా చాలా అద్భుతంగా తీసిండు. అద్భుతంగా పాటలు ఇప్పటికి కూడా అవి చిరస్మరణీయంగా ఉంటున్నాయి.
ఎవరి
ఎవర్ గ్రీన్ కథ చెప్పరాదు ఇక, అటువంటి పాటలు ఉన్నాయి. ఆయనకు Padma Vibhushan అవార్డు రావడం చాలా గొప్ప విషయం. హండ్రెడ్ పర్సెంట్ ఆయనకు రావాల్సిందే కూడా. ఆ, వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా అంతే.
ఎందుకంటే ఎప్పటికి ఒకసారి
ఇప్పటికీ ఇంకా ఇప్పటికి ఇంకా డ్యాన్సులు ఇంకా సినిమాలు ఇంకా తీస్తూనే ఉన్నాడు. చాలా హ్యాపీ.